హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? వింటర్లో కానీ రైనీ సీజన్లో కానీ పిల్లలకి ఎక్కువగా జలుబు దగ్గు వస్తాయి కదా. సో అవి వస్తే మాత్రం అసలు అన్నం తినరు, అసలు చాలా సతాయిస్తారు. సో అది జల్ది పోవడానికి అయితే హోమ్ మేడ్ టిప్ అయితే చెప్తానండి. ఇది మా నానమ్మ మా అమ్మమ్మ వాళ్ళు అయితే చెప్పారు. సో మంచిగా వర్క్ చేస్తుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని దాన్ని పొడుగ్గా కట్ చేసుకొని వామ్ పెట్టేసి మధ్యలో ఇట్లా ఐదు చుట్లు చుట్టండి. సేమ్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా చుట్టండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ దీన్ని ఇట్లా డైరెక్ట్గా కట్టేయచ్చు బేబీకి, కాకపోతే ఏంటంటే పిల్లలు ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. సో అందుకని చెప్పేసి నేను ఇట్లా పాయలుగా కట్ చేసుకొని మనం జడగదా అల్లుకుంటాం కదా, సేమ్ అట్లనే అల్లేస్తున్నాను. సో ఇది కంఫర్ట్ ఉంటుంది కొంచెం పిల్లలకి, అండ్ మస్తు జల్ జల్దీ తగ్గిపోతుందండి మన కోల్డ్ కఫ్ పిల్లలకు. సో అది మీరు డైరెక్ట్గా ఇట్లా బేబీ మెడకి కట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మా జున్నానికి ఇట్లా కట్టేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.